మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hi, hello, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజు అయితే మనం మాట్లాడుకోబోయే టాపిక్ అయితే 10th class exams, 10th class students. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి 10th class exams అనేవి రీసెంట్గా అయిపోవడం జరిగింది, అంటే నిన్ననే అయిపోవడం జరిగింది. సో 10th class exams అయిపోయిన తర్వాత స్టూడెంట్స్ మైండ్ సెట్ అనేది ఏ విధంగా ఉంటుందంటే, ఎక్కడికైనా వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి అన్నట్టుగా కూడా 10th class students మెయిన్గా బాయ్స్ అనేవాళ్ళు ఎక్కువగా ఉత్సాహపడుతూ ఉంటారు. సో ఇలాంటి ఉత్సాహాలు అనేవి ఎక్కడి వరకు అయినా కూడా దారితీయచ్చు. మనం చేసే చాలా చిన్న చిన్న తప్పులే, ఆ పిల్లలు చేసే చాలా చిన్న చిన్న తప్పులే అప్పటిదాకా ఎదుకొచ్చిన కొడుకు చేయి దాటిపోయే అవకాశం కూడా ఉందని చెప్పినని ఇప్పుడు చాలా సందర్భాల్లో అయితే మనం చూస్తున్నాం. ఏ విధంగా అంటే బండ్లు ఇచ్చేస్తారు పిల్లలకి, ఎంతో గారాబంగా చేసి మా అబ్బాయి బండి దోలేస్తున్నాడు, మా అబ్బాయి ఎక్కడికైనా వెళ్ళేయగలడు, మా అబ్బాయిని ఇద్దరిని ఎక్కించుకోగలడు, ముగ్గురిని ఎక్కించుకోగలడు అని చెప్పి పేరెంట్స్ తెగ గారాబం చేసేస్తూ ఉంటారు వాళ్ళ పిల్లల్ని. పిల్లలు కూడా అంటే మేము అక్కడి దగ్గరకు వెళ్ళగలం, ఇక్కడి వరకు వెళ్ళగలం, మేము రేస్ చేయగలం, మేము బండి అందరికంటే ఫాస్ట్గా పోనివ్వగలం అన్న ఒక ఎంజాయ్మెంట్ చేయాలన్న ఒక తలంపుతోటి అయితే ఉంటూ ఉంటారు. సో ఈ విధంగా ఉండడం వల్ల మైనర్ పిల్లలు చాలా ప్రమాదాలను అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్ కాలంలో. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ పిల్లలు బండ్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు. మెయిన్గా 10th class అయిపోయిన పిల్లలు అయితే ఎక్కడ చూసినా కానీ మనకి 10th class అయిపోయిన పిల్లలే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు బండ్లు వేసుకొని తిరుగుతూ కూడా. తల్లిదండ్రులకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఎవరైతే మైనర్ పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా బండి ఇవ్వద్దండి. ఎందుకు అంటే వాళ్ళకి సక్రమైన లైసెన్స్ ఉండదు, బండి సరిగా వచ్చో రాదో తెలియదు, ఫ్రెండ్స్ని ఒక ముగ్గురిని నలుగురిని వేసేసుకొని బండి నడిపేస్తూ ఉంటారు, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. సో వాళ్ళందరినీ కూడా కంటికి రెప్పలాగా మీరు ఈ సెలవులంతా కూడా కాపాడుకోవాల్సి ఉంటుంది. మీ పిల్లలు ఏ లైఫ్లో ఏం చేస్తే అభివృద్ధి చెందుతారు అన్న ఒక విధానం మీద ఆలోచించి పేరెంట్స్ అందరూ కూడా పిల్లల్ని ఏదో ఒక కోర్సులో జాయిన్ చేయడమో లేకపోతే ఏదైనా వర్క్ నేర్పించడమో ఇలాంటి పనులన్నీ కూడా చేపిస్తూ ఉంటే వాళ్ళు దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఈ బయట తిరగాలి, బండ్ల మీద వెళ్ళాలి అన్న ఒక ఆలోచన అనేది వాళ్ళకి తగ్గుతూ ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే మనం ఎన్నో చోట్ల వింటూ ఉంటాం, చెరువు కట్లకు వెళ్ళి 10వ తరగతి విద్యార్థులు మృతి, అంతమంది మృతి అని చెప్పనని వింటూనే ఉంటాం. మనకి విన్నప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది, అయ్యో చాలా చిన్నపిల్లలే ఎలా చనిపోయారు ఏంటి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఎలా వెళ్తే మన లైఫ్ ఏ విధంగా ఉంటుంది, ఎలా వెళ్తే మన లైఫ్ ఏ విధంగా ఉంటుంది అన్న ఒక జ్ఞానం అనేది లేకపోవడం అనమాట. ఇదే అనేది లేకపోవడం వల్ల ఇప్పుడు చెరువు కట్టుకు వెళ్ళిపోయారు అనుకోండి, అక్కడ వెళ్ళేసి లోపలికి వెళ్ళిపోతారు. కొంచెం దూరం వరకు బాగానే ఉంటుంది, సరే బాగానే ఉంది కదా అని లోపలికి వెళ్ళే కొంది అక్కడ గుంటలు ఉంటాయి అన్నమాట. ఆ గుంటల్లో పడిపోవడం, పైకి రాలేక నరక యాతన పడి అనుభవించి చనిపోవడం మనం చాలా కూడా చూస్తున్నాం. దాదాపుగా గత 4-5 సంవత్సరాల నుంచి కూడా చూసుకుంటే అలాంటి సంఘటనలు అనేవి కొన్ని వేలకు వేలు అయితే జరిగి ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అన్న విధానాన్ని మీద కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మెయిన్గా మనం చూసుకున్నట్లయితే రోడ్డు మీద ఎక్కువగా మనకి 10th class అయిపోయిన పిల్లలే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి కూర్చోవడం కానివ్వండి, ఎక్కడికి పడితే అక్కడికి బండి మీద వెళ్ళిపోవడం కానివ్వండి, ఇలా చేస్తూ ఉంటారు. వాళ్ళకి కరెక్ట్ అయిన లైసెన్స్ కూడా ఉండదన్నమాట. ఈ విధంగా ఒకవేళ పోలీస్ వాళ్ళు కానీ ఛార్జ్ చేసి పట్టుకున్నారంటే ఫైన్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. అంటే కోర్టులు చుట్టూరు తిరగడం కానివ్వండి, ఆ బండి సీజ్ చేసేసేయడం కానివ్వండి, ఈ విధంగా మనకి చట్టం కూడా ఎంతో గట్టిగా అయితే మైనర్లు బండి తోలకూడదు అని చెప్పనైతే గట్టిగా చెప్పింది అనమాట. ఆ ప్రాణాన్ని సంరక్షించడానికి కోర్టు కానివ్వండి, చట్టాలు కానివ్వండి, గట్టి పటిష్టమైన చర్యలు అనేవి తీసుకుంటూ ఉందన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే మనం చూస్తూనే ఉంటాం, అంటే మైనర్లనే కాదు పెద్దవాళ్ళు కూడా చూసుకున్నట్లయితే హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తూ ఉంటారు. అదేవిధంగా లైసెన్సులు లేకుండా ప్రయాణిస్తూ ఉంటారు. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయింది అంటే తలకి దెబ్బ తగిలింది అనుకోండి, ఇక వెంటనే చనిపోతూ ఉంటారు. అంటే ఏదో తలకి ఏదైనా చిన్న దెబ్బ తగిలినా చాలా డేంజర్ అని అర్థం అనమాట. అదే హెల్మెట్ పెట్టుకొని వెళ్తే చాలా వరకు కూడా మరణాల సంఖ్యల్ని కూడా మనం తగ్గించే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే మీ ఫ్యామిలీని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారో, ఎవరైతే జాగ్రత్తగా ఉండాలి, లైఫ్ అనేది బాగుండాలనుకుంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ని యూస్ చేయండి. అదేవిధంగా మీ పిల్లలు కూడా హెల్మెట్ని యూస్ చేసేలాగా మీరు వాళ్ళని ట్రైన్ చేయండి. సో ఈ సెలవులంతా కూడా ఏం చేస్తారు అంటే అది మీకు చెప్పనవసరం లేదు. ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్స్గా, ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్గా మీకు అందరికీ తెలుసు ఏం చేయాలి ఏంటి అన్న విశేషాలు. సో మీకు తెలియకుండా వెళ్ళే అవకాశాలు కూడా చాలా వరకు ఉంటాయి. సో అవన్నీ కూడా గమనిస్తూ పిల్లలందరినీ కూడా, అంటే 10th class పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ సెలవుల్లో అయితే ఎక్కువ మంది కంప్యూటర్ నేర్చుకోవడం కానివ్వండి, ఏదైనా కోర్సు నేర్చుకోవడం కానివ్వండి, వీటి మీద ఎక్కువ శ్రద్ధ వహించేలాగైతే చూడండి. లేకపోతే అవన్నీ కాదు అనుకుంటారా, 10th అంటే మెయిన్గా లైఫ్కి ఏది ఒక పునాది అని అంటే 10th క్లాసే అని మనం చెప్పుకోవచ్చు. 10th తర్వాత ఏది చదవాలి, ఇంటర్ చదవాలా, ఇంకేదన్నా కోర్సులు తీసుకొని లైఫ్ని బిల్డ్ చేసుకోవాలా, ఈ విధమైన ఆలోచనలు అనేవి వాళ్ళకి కలిగే విధంగా చేయండి. ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళ లైఫ్ మీద వాళ్ళకి ఒక అవగాహన వస్తుందన్నమాట. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ ప్యాషన్ ఏంటి అన్న విధానాన్ని మీద మీరు వెళ్ళి వాళ్ళని ఒక ఫ్రెండ్ లాగా కూడా గైడ్ చేసినట్లయితే వాళ్ళు ఏమవ్వాలనుకుంటున్నారు ఏంది అనేది చెప్తారనమాట. సో వాళ్ళు చెప్పిన విధానాన్ని బట్టి తర్వాత ఈ విధంగా వెళ్తే ఏం జరుగుతుంది, ఈ విధంగా వెళ్తే ఏం జరుగుతుంది అన్న విషయాలన్నీ కూడా మీరు తెలుసుకొని మీ పిల్లలకైతే చెప్పి, నాన్న ఇదైతే నువ్వు ఒక కలెక్టర్ అవుతావు, ఇది చదివితే నువ్వు లాయర్ అవుతావు, ఇది చదివితే నువ్వు డాక్టర్ అవుతావు అన్న ఒక అవగాహన అనేది పిల్లలకి కల్పించాల్సి ఉంటుంది. కొంతమంది పిల్లలు ఇంటెలిజెంట్గా ఉంటారు, వాళ్ళ లైఫ్ ఏంటి అనేది ఆలోచించుకుంటారు, తర్వాత ఏం చేయాలనేది ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది తెలియని పిల్లలు ఉంటారు. ఆ తెలియని పిల్లలు అయితే పేరెంట్స్ ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేపియాలి అని చెప్పి తెలుసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఎంత బాగా చదివినా కూడా లోక జ్ఞానం అనేది ఉండదన్నమాట. వాళ్ళకి ఏం చదవాలి, ఏం చేయాలి, అసలు ఇంటర్ అంటే ఏంటి, ఇంటర్లో ఏ ఏ గ్రూప్స్ ఉంటాయి, ఇంటర్ చదివిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అన్న విషయాలన్నీ కూడా వాళ్ళకి క్లారిటీగా చెప్పాల్సి ఉంటుంది. సో మీకు తెలిస్తే మీరు చెప్పండి, లేదా అంటే ఎవరైనా లైఫ్లో సక్సెస్ అయిన వాళ్ళని లేదా ఒక మంచి జాబ్ చేసే వాళ్ళని అడిగి తెలుసుకోండి. లేకపోతే మీ వీధిలో ఎంతోమంది ఉంటారనమాట, వాళ్ళలో ఎవరైనా మంచి పొజిషన్లో ఉంటే నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేస్తే ఏ విధంగా అవ్వచ్చు అన్న విషయాలన్నీ కూడా తెలుసుకోండి. లేదు అంటారు మన CMD ఛానల్లోనే ఎన్నో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం, అవన్నీ కూడా చూసే ప్రయత్నం అయితే చేసేయండి. అంటే 10th తర్వాత ఇంటర్లో ఏం చేస్తే లైఫ్ అనేది బాగుంటుంది, లైఫ్ అనేది డెవలప్ అవుతుంది అన్న వీడియోస్ అన్నీ కూడా మా CMD news ఛానల్లో అయితే ఉన్నాయి. సో మెయిన్గా ఇప్పుడు చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే 10th class అయిపోయిన తర్వాత పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్మెంట్లో ఒక కిక్ ఉండాలి అన్నట్టుగా కూడా పిల్లలందరూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి పిల్లలు అంటే ఎవరైతే హైపర్ యాక్టివ్ ఉంటారో ఆ పిల్లలందరూ కూడా బండ్లు వేసుకొని రోడ్ల మీద తిరుగుతూ ఉంటారనమాట. అలా బండ్లు పిల్లలకి ఇవ్వద్దు. అలా బండ్లు పిల్లలకి ఇచ్చారు అని అంటే ఖచ్చితంగా ఆ బండ్లు అనేవి సీజ్ చేయబడతాయి. ఒకవేళ అలా సీజ్ చేయబడపోయినా యాక్సిడెంట్స్ జరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీ పిల్లలకి బండ్లు ఇవ్వకుండా వాళ్ళని ఏదో ఒక కోర్సులో జాయిన్ చేయండి అని చెప్పి మా CMD news బృందం నుంచి అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఈ వీడియో మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే CMD news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి.